సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా వందనములు. ఈరోజు వాక్య భాగం ఏమిటంటే, స్త్రీ ముసుగు వేసుకోవచ్చా, వేసుకొనకూడదా? వేసుకొనడం వలన లాభమేమి, వేసుకోకపోవడం వలన నష్టమేమి? కొందరైతే పెళ్ళైన వారు వేసుకోవచ్చు, పెళ్లి కాని వారు వేసుకోకూడదు. కొందరైతే ఇష్టమైతే వేసుకోవచ్చు, ఇష్టమైతే వేసుకోకూడదని చెప్పేసి ఎవరిష్టం వచ్చినట్టు వారు మాట్లాడుతూ ఉంటారు. అయితే ఒకరిని గూర్చిన తీర్పు మనకు అవసరం లేదు. మనకు పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుంది, దేవుని వాక్యం ఏం చెప్తుంది, లేఖనములు ముసుగు వేసుకోవచ్చా వేసుకోనకూడదా అని లేఖనములు చెప్తున్నాయా లేదా? లేఖనంలో మనము కొన్ని వాక్య భాగంలో ధ్యానం చేసి ముసుగు వేసుకోవడం వల్ల ప్రయోజనాలు ఎన్ని ఉన్నాయో, వేసుకోకపోవడం వల్ల నష్టాలు ఎన్ని ఉన్నాయో పరిశుద్ధ గ్రంథంలో నుంచే మనం మాట్లాడుకుందాం. దయచేసి పరిశుద్ధ గ్రంథము తీయండి. మొదటి కొరింథీయులు 11వ అధ్యాయము 13వ వచనంలో చూసుకుంటే, మీకు మీరే ఆలోచించుకొనుడి, స్త్రీ ముసుగు లేనిదై దేవుణ్ణి ప్రార్థించుట తగునా? అయితే మనం 10వ వచనంలో చదువుకుంటే స్త్రీకి ముసుగు అనేది దేవదూతలు ఇచ్చిన అధికారము. 10వ వచనంలో ఇందువలన దేవదూతలను బట్టి అధికార సూచన స్త్రీకి తల మీద ఉండవలెను. స్త్రీకి తల మీద ముసుగు అనేది దేవదూతలు ఇచ్చిన అధికారము, దేవుడిచ్చిన అధికారము. మరి దేవుడిచ్చిన అధికారాన్ని ఎవరైనా స్త్రీలు ముసుగు వేసుకోకుండా దుర్వినియోగం చేస్తున్నారా? మనుషులు ఇచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేయవచ్చు కదా. భర్త భార్యకి ఇచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేసి ఉండవచ్చు. స్త్రీలు పురుషులకు ఇచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేసి ఉండవచ్చు. భర్తకు చెప్పకుండా ఏవేవో కార్యాలు చేసి అధికార దుర్వినియోగం చేసి ఉండవచ్చు. కానీ స్త్రీ ముసుగు అనేది దేవుడిచ్చిన అధికార సూచన అయి ఉన్నది. దేవుడిచ్చిన అధికారాన్ని పోగొట్టుకుంటున్న ఓ స్త్రీలారా, మీరు ముసుగు ధరించి దేవుని అధికారాన్ని తిరిగి పొందండి.
కొందరు ఏమంటున్నారంటే, మాకు పెళ్లి కాలేదు కదా, మేము స్త్రీలం కాదు కదా అని అంటున్నారు. బైబిల్ గ్రంథంలో ఏముంటుంది? స్త్రీ పురుషుడు అని రాయబడింది. అక్కడ పెళ్ళైన వాడని, పెళ్ళైన స్త్రీ అని, పెళ్లి కాని స్త్రీ అని రాయబడలేదు. అక్కడ స్త్రీ పురుషుడు అని రాయబడి ఉంది. స్త్రీ పురుషుడు అని మనం తెలుసుకోవడానికి కొన్ని ఉపమానాలు చెప్పుకుందాం. మనము ఏదైనా ఒక ఫామ్ ఫిలప్ చేసేటప్పుడు, ఒక స్కూల్కు కావచ్చు, ఒక కాలేజీకి కావచ్చు, ఏదైనా మనం ఒక ఫామ్ ఫిలప్ చేసేటప్పుడు స్త్రీలింగము పురుషలింగము అని ఉంటుంది. అమ్మాయి లింగము, పెళ్లి కాని స్త్రీలింగము, పెళ్ళైన స్త్రీలింగము, చిన్నపిల్లల స్త్రీలింగం అని ఉంటుందా? ఉండదు కదా. స్త్రీలింగము పురుషలింగము అని ఉంటుంది. అందుకే నువ్వు పెళ్ళి అయినా కాకపోయినా స్త్రీవే. నీకు భర్త ఉన్నా లేకపోయినా నీవు స్త్రీవే. అందుకే దేవుడు అంటున్నాడు, స్త్రీకి తల మీద ముసుగు తప్పకుండా ఉండవలెను. మరి ఏదైనా బస్సులో ప్రయాణం చేసేటప్పుడు స్త్రీలకు మాత్రమే ఈ సీట్లు అని గ్రహింపబడి ఉన్నాయి అని రాయబడి ఉంటుంది. మరి స్త్రీలకు మాత్రమే అన్నప్పుడు పెళ్లి కాని స్త్రీలు పోయి ఆ సీట్లో కూర్చొని, ఇది చూడయ్యా, ఇది స్త్రీల కోసం ఉంది కదా, మీరెట్లా కూర్చున్నావని దబాయిస్తావు. మరి నీవు అమ్మాయివి కదా, నీవు స్త్రీవి కాదు కదా, మరి నీవెందుకు అతన్ని దబాయిస్తున్నావు? మరి నీవు నిజంగా స్త్రీవి అని నీవు ఒప్పుకుంటున్నట్లే కదా. మరి స్త్రీ అని నీవు ఒప్పుకుంటున్నప్పుడు ముసుగెందుకు ధరించవమ్మా? ముసుగెందుకు ధరించవు కుమారి? ఓ స్త్రీ, నువ్వు కుమారి అయినా కన్యక అయినా ఎవరైనా సరే, నీవు పెళ్లి అయినా కాకపోయినా కానీ బస్సులో ప్రయాణం చేసేటప్పుడు నువ్వు స్త్రీవే. బస్సులో ప్రయాణం చేసేటప్పుడు ఏ విధంగా నువ్వు స్త్రీవైనావో, స్త్రీల కోసం ఏ విధంగా సీట్లు కేటాయించబడ్డాయో, అలాగే నీవు దేవుని మందిరంలోకి వచ్చినప్పుడు నీవు స్త్రీగానే పరిగణించబడతావు. కానీ నువ్వు పెళ్లి కాని అమ్మాయిగానో, పెళ్ళైన పురుషుడుగానో, పెళ్ళైన స్త్రీగానో నువ్వు పరిగణించబడవు. అందుకే ఓ స్త్రీ, నువ్వు ముసుగు వేసుకో, ఇది దేవుడిచ్చిన అధికారమై ఉన్నది. ఇవి దేవుడిచ్చిన అధికారాన్ని నువ్వు దుర్వినియోగం చేయవద్దు. ఇంకొక చోట మనం ఎక్కడైనా కానీ ఒక ఓట్లకు వేసేటప్పుడు స్త్రీలు పురుషులు అని ఉంటుంది. పెళ్లి కాని అమ్మాయిలు, పెళ్లి కాని అబ్బాయిలు అని ఉండదు. మన ఆధార్ కార్డులో చూసుకున్నా, మన ఫోటో చూసుకున్నా స్త్రీ పురుషుడే అని ఉంటుంది. కానీ పెళ్లి అయినట్టు, పెళ్లి కానట్టు, చిన్న పిల్లలు అయినట్టు, పెద్ద పిల్లలు అయినట్టు, వివాహమైనట్లు, ఎక్కడైనా కానీ స్త్రీ స్త్రీయే, పెళ్ళైనా కాకపోయినా నీవు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ముసుగు ధరించవలసి ఉన్నది. ఎందుకంటే ఇది దేవుడిచ్చిన అధికారం. నీకు దేవదూతల వలన పొందిన అధికారాన్ని నీవు దుర్వినియోగం చేసుకుంటున్నావు. దేవుడిచ్చిన అధికారాన్ని నువ్వు మనుషులు చెప్పిన మాటలని ముసుగు ధరించకుండా దుర్వినియోగము చేసుకుంటున్నావు. అదే కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 13వ వచనంలో ఒక మాట ఉంటుంది. ఓ స్త్రీ, నీవు ముసుగు వేసుకోకుండా దేవునికి ప్రార్థన చేయుట తగునా? ఓ స్త్రీ, నీవు ముసుగు వేసుకోకుండా దేవునికి ప్రార్థించుట తగునా? దేవునికి ప్రార్థన చేయడానికి ముసుగు వేసుకోకుండా స్త్రీకి అధికారమే లేదు. ఎందుకంటే దేవుడిచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేస్తుంది స్త్రీ ముసుగు వేసుకోకుండా. మరి ముసుగు వేసుకోవాల్సిన నీవు దేవుని అధికారాన్ని ఎందుకు దుర్వినియోగం చేస్తున్నావు? దేవుడిచ్చిన అధికారాన్ని పోగొట్టుకుంటే నష్టం నీకే. ఎందుకంటే దేవుడు ముసుగు వేసుకుంటే అధికారం స్త్రీకే ఇచ్చినాడు, పురుషులకు లేదు ముసుగు వేసుకుంటే అధికారం. అయితే పరిశుద్ధ గ్రంథంలో మరికొన్ని లేఖనములు ఏం చెప్తున్నాయో చూద్దాం. ఆదికాండము 24వ అధ్యాయము 63వ వచనంలో ఒక మాట ఉంటుంది. సాయంకాలంలో ఇస్సాకు పొలములో నుండి ధ్యానింప బయలు వెళ్ళి కన్నులెత్తి చూచినప్పుడు ఒంటెలు వచ్చుచుండెను. రెబ్కా కన్నులెత్తి చూచి ఒంటె మీద నుండి దిగి మనల్ని ఎదుర్కొనుటకు పొలములో నుంచి వచ్చుచున్న ఈ మనుషుడెవరని దాసుని అడగగా, రెబ్కా ఏం చేసిందంట? ఒక పురుషుడు ఎదురు వస్తుంటే మొదట ఒంటె మీ నుంచి దిగిందంట. మొదట ఏముంది? ఒంటెల మీ నుంచి కన్నులెత్తి చూచినప్పుడు ఒంటె మీద నుండి దిగింది. మొదట పురుషుని ఎదుట స్త్రీ తగ్గించుకుంది. తగ్గించుకొని ఒంటె మించి దిగింది. దిగి ఆ ఎదురుగా వచ్చుచున్నది ఎవరు అని చెప్పేసి తనను తోలుకొని వచ్చిన దాసుని అడిగింది రిబ్కా. అప్పుడు అతడు నా యజమానుని కుమారుడు అన్నాడు. అంతే, నా యజమానుడు కుమారుడు అని అనిన వెంటనే వెంటనే రిబ్కా ముసుగు వేసుకొనెను. నా సహోదరు ఆలోచించండి, రెబకా అప్పటికి వారిద్దరికి పెళ్లి అయిందా కాలేదా? కాలేదు. మరి ఆమె కుమార, కన్యకనా, స్త్రీయా? మీరే చెప్పండి.
కుమారి అయినా అనుకోవచ్చు, కన్యకైనా అనుకోవచ్చు, స్త్రీ అయినా అనుకోవచ్చు. కానీ మనకు ఇది మూడు ఇంపార్టెంట్ కాదు. ఆ స్త్రీ ముసుగు వేసుకుందా లేదా? ఎందుకు ముసుగు వేసుకుందంటే ఆమె దేవుని అధికారాన్ని ఉపయోగించుకుంది. దేవదూతలు ఇచ్చిన అధికారాన్ని ఆమె ఉపయోగించుకుంది. మరి ఓ స్త్రీ, నీవు దేవదూతల అధికారాన్ని ఉపయోగించుకుంటున్నావా? నీవు ముసుగు వేసుకొని దేవునికి ప్రార్థన చేస్తున్నావా? ముసుగు వేసుకొని నువ్వు ప్రార్థన చేయకపోతే దేవుడు నీ ప్రార్థన విననే వినడు. ఎందుకంటే దేవుని అధికారానికి ముందు నీవు లోబడటం నేర్చుకో, దేవుని మాటకు విధేయత చూపడం నేర్చుకో. ముసుగు వేసుకోకుండా స్త్రీలకు ప్రార్థించే అధికారమే లేదు. ఎందుకంటే ముసుగు వేసుకోకుండా నీవు ఉండాలంటే కత్తిరించుకోమంటున్నాడు, లేకపోతే క్షౌరం చేయించుకో అంటున్నాడు, గుండు కొట్టించుకో అంటున్నాం. గుండు కొట్టించుకునేకి అవమానం అయితే ముసుగు వేసుకో అంటున్నాడు. అదే కొరింథీయులకు రాసిన పత్రిక 11, మొదటి కొరింథీయులు 11వ అధ్యాయము 6వ వచనంలో మీరు చదువుకోవచ్చు. 6 నుంచి 11వ వచనం చదువుకుంటే స్త్రీ క్షౌరం చేయించుకోవటకు అవమానపడిన ఎడల ఆమె ముసుగు వేసుకొనవలెను, కత్తరించుకొనుటకు అవమానపడిన ఎడల ముసుగు వేసుకొనవలెను అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. నా సహోదరుడా, రెబెకా వెంటనే ఆ పురుషుణ్ణి చూసినప్పుడు పెళ్లి కాకపోయినా ముసుగు వేసుకుంది. మరి ఓ స్త్రీ, దేవుని అధికారాన్ని నువ్వు దుర్వినియోగం చేయకుండా ముసుగు వేసుకోవడం నేర్చుకో. అప్పుడే దేవునిలో నీవు బలపడతావు, విశ్వాసంలో ఆశీర్వదింపబడతావు. మరి ఒక లేఖనం చదువుకుందాం పరిశుద్ధ గ్రంథంలో, సంఖ్యాకాండము 5వ అధ్యాయము 18వ వచనంలో ఒక మాట ఉంటుంది. 18వ వచనం, తర్వాత యాజకుడు యెహోవా సన్నిధిని ఆ స్త్రీని నిలవబెట్టి ఆ స్త్రీ తన తల మీద ముసుగు తీసి రోష విషయమైన నైవేద్యమును అనగా జ్ఞాపకార్థమైన నైవేద్యమును ఆమె చేతులలో ఉంచవలెను. శాపం పొందించుచు చేదు నీళ్లు యాజకుని చేతిలో ఉండవలెను. ఆ కాలంలో స్త్రీలు ముసుగు దేవుని సన్నిధిలో ఎందుకు తీసేవారు తెలుసా? యాజకుని దగ్గర దేవుని సన్నిధిలో స్త్రీలను ముసుగు తీపించారు. ఎందుకు? ఆ స్త్రీ వ్యభిచారం చేసింది అని భర్తకు అనుమానం వచ్చిందట. వ్యభిచారం చేసిందని భర్తకు అనుమానం వచ్చినప్పుడు ఆ భర్త తన అనుమానం తీర్చుకోవడానికి ఆ భార్యను యాజకుని దగ్గరికి తోలుకొని వచ్చినాడు. ఆ భర్త ఏమో వ్యభిచారం చేసింది అంటున్నాడు, ఈమె ఏమో నేను చేయలేదు అంటుంది.
మరి చేసిందో చేయలేదో దేవుని దగ్గర నిరూపణ కావాలని ఆ కాలంలో స్త్రీలను యాజకుని దగ్గరికి తీసుకొని వచ్చారు. యాజకుని దగ్గరికి తీసుకొని వచ్చి ఆమె చేతిలో యాజకుడు నీళ్లు పోసేవాడంట. ఏమని? 19వ వచనం చదువుకుంటే, అప్పుడు ఆ స్త్రీ చేత ప్రమాణం చేయించి ఆమెతో చెప్పబడినదేమనగా, ఏ పురుషుడు నీతో శయనింపని ఎడల నీవు నీ భర్తకు ఆధీనురాలైనప్పుడు నీవు తప్పిపోయి అపవిత్రమైన కార్యము చేయకపోయిన ఎడలను శాపము కలగజేయు ఈ చేదు నీళ్లను నీ నోటిలో నుండి నిర్దోషి రక్తమును నీవు నీ భర్తకు ఆధీనురాలు అయినప్పుడు నీవు త్రోవ తప్పి అపవిత్రపరచబడని ఎడల, అనగా నీ భర్తకు మారుగా వేరొక పురుషుని నీవు కూటము చేసిన ఎడల యెహోవా నీ నడుము పడునట్లును నీ కడుపు ఉబ్బునట్లును చేయును. యెహోవా నీ జనుల మధ్య నిన్ను ఈ శపథమునకు ప్రమాణముగా ఆస్పదం చేయునుగాక. ఏమంటున్నాడు? స్త్రీని ముసిగి అప్పుడు తీసివేసినారు. ఎప్పుడు? దేవుని మందిరంకు వెళ్ళినప్పుడు నీవు పాపం చేసి ఉంటే ఈ చేదు నీళ్లు నీవు తాగినడలా నీ కడుపు ఉబ్బిపోతుంది. నువ్వు పాపం చేసి ఉంటే ఉబ్బిపోతుంది. నువ్వు చేయనేడలా నీ కడుపు ఉబ్బకుండా యథాస్థితంగా ఉంటుంది. ఆ సమయంలో మాత్రమే ముసుగు తీసింది. ఎందుకు? పాపం నీవు కూడా పాపం చేయాలనుకున్నావా? ముసుగు తీసేయి. నీవు కూడా దేవునికి విరోధంగా జీవించాలనుకున్నావా? ముసుగు తీసేయి. నీవు నీ భర్తకు విరోధంగా జీవించాలనుకుంటున్నావా? ముసుగు తీసేయి. నీవు లోక పాపంలో పడిపోవాలనుకుంటున్నావా? ముసుగు తీసేయి. నువ్వు అక్రమం చేయాలనుకుంటున్నావా? ముసుగు తీసేయి. నువ్వు వ్యభిచారం చేయాలనుకుంటున్నావా? ముసుగు తీసేయి. మరి ఈ స్త్రీ వ్యభిచారం చేసిందని ముసుగు తీసివేసినారు. నా సహోదరుడా, ఈ స్త్రీ ఇక్కడ దేవుని అధికారాన్ని పోగొట్టుకుంది ముసుగు తీసివేసి. ఎందుకంటే వేరొక పురుషునితో వ్యభిచారం చేసి దేవుడిచ్చిన అధికారాన్ని, ముసుగు అనే అధికారాన్ని పోగొట్టుకుంది. అందుకే యాజకుని దగ్గర ఆ స్త్రీ ముసుగు తీసివేయబడింది. అదే మనము సంఖ్యాకాండం 5వ అధ్యాయము 18వ వచనం నుంచి 24వ వచనం వరకు చదువుకుంటే ఆ స్త్రీని గురించి పూర్తిగా రాయబడి ఉంటుంది. నా సహోదరుడా, నా సహోదరి, ఎవరో సేవకులు చెప్పినారని కాదు, దేవుని లేఖనంలో ఏం చెప్తున్నాయని నీవు గ్రహించాలి. ఒక బాత్రూమ్, రైల్వే స్టేషన్లో బాత్రూంలు మరుగుదొడ్లు ఉంటాయి. స్త్రీ పురుషుడు అని రాసి ఉంటుంది.
కన్యకలు, పెళ్లి కాని వారు, పెళ్ళైన వారు అని ఉండదు సహోదరుడా. దేవుని వాక్యము స్త్రీ అంటే స్త్రీయే, పురుషుడు అంటే పురుషుడే. అందుకే ఓ స్త్రీ, నీవు తప్పకుండా దేవుడిచ్చిన అధికారాన్ని నీవు ముసుగు వేసుకొనవలెను. నాకు పెళ్లి కాలేదు కదా అని నువ్వు ముసుగు వేసుకోవడం ఆపవద్దు, అది నీకు ఆశీర్వాదకరం కాదు. నాకు పెళ్లి కాలేదు కదా అని దేవుని అధికారాన్ని నీవు ధిక్కరించవద్దు, ఇది నీకు ఆశీర్వాదకరం కాదని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. మనం ఇంకా బైబిల్ గ్రంథంలో ఇంకొక వాక్యము చదువుకొని ముగించుకుందాం. యెషయా 3:18 నుంచి 18వ వచనం నుంచి 23వ వచనం వరకు మనం చదువుకుంటే కొన్ని లేఖనములు మనకు కనబడతాయి. మరి యెహోవా సెలవిచ్చినదేమనగా, సీయోను కుమార్తెలు గర్విష్ఠురాలై మెడచాచి నడచుచు, ఓరచూపులు చూచుచు, కులుకుచు నడచుచు కాళ్ళ గజ్జలను మోగించుచున్నారు. కాబట్టి ప్రభువు సీయోను కుమార్తెలు నడినెత్తిని బోడి చేయును. 23వ వచనంలో చేతి అద్దములను, సన్నపు నారతో చేసిన ముసుగులను, పాగాలను, శాలువలను తీసివేయును. దేవుడు ఎప్పుడు తీసివేస్తా అంట నీ ముసుగుని? నీవు అలంకరించుకోవడం వల్ల, విస్తారంగా అలంకరణ, ఓరచూపు చూడడానికి ముసుగు తీసివేస్తున్నారు. ఓరచూపు చూస్తే దేవుడే ముసుగు తీసివేస్తాడంట. దేవుడు తానిచ్చిన అధికారాన్ని తొలగించి వేస్తాడు. నీవు కళ్ళతో సైగలు చేస్తే, కాళ్ళతో గీతలు గీస్తే దేవుడే తన అధికారాన్ని, ముసుగు అధికారాన్ని తీసివేస్తాడు. దేవదూతలు ఇచ్చిన ఈ ముసుగు అధికారాన్ని దేవుడే తీసివేస్తాడు. ఎందుకు? నీవు చేయుచున్న పాపం బట్టి దేవుని అధికారాన్ని, దేవుడిచ్చిన ముసుగు అనే అధికారాన్ని నువ్వు దుర్వినియోగం చేస్తున్నావు కాబట్టి సమస్తము తీసివేస్తారని యెషయా గ్రంథం 5, యెషయా 3:18 నుంచి మనం చదువుకుంటూ పోతే ఇంకా ముసుగు గురించి, ఎందుకు ముసుగు దేవుడు తీసివేస్తాడో పూర్తిగా రాయబడింది. అందుకే ఓ స్త్రీ, దేవుడిచ్చిన అధికారాన్ని నువ్వు దుర్వినియోగం చేసుకోవద్దు. దేవుడిచ్చిన అధికారము స్త్రీ ముసుగు వేసుకొనుట. 2వ కొరింథీయులు 3వ అధ్యాయము 18వ వచనంలో ఒక మాట ఉంటుంది. మనమందరము ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దం వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి ఆయన అధిక మహిమను పొందుచు ప్రభువు ఆత్మ చేత ఆయన పోలికగానే మార్చబడుచున్నాము. ఎక్కడ ఏమంటే ఇక్కడ మనమందరము ముసుగు లేని ముఖముతో దేవుని ఎదుట అద్దం వలె ప్రతిబింబించాలి. ముసుగు లేని ముఖంతో అంటే దేవుడు నీలో ఏ పాపం చేయక, ఏ లోపం చేయక, ఏ అన్యాయం చేయక, ఏ దుర్మార్గతను మనసులో ఉంచుకొనక, ఏ చెడు కార్యంలో మనసులో ఉంచుకొనక, కామ, క్రోధ, మద, మత్సరములు, వ్యభిచారము, అన్యాయము, అక్రమము, కలహములు, దుర్మార్గములు, మోసపూరితమైన ఆలోచనలు, కామపు తలంపులు సమస్తము నీలో నుంచి తీసివేసి ముసుగులేని ముఖం వలె అద్దం వలె ప్రతిబింబించుచు. అంటే నీ ఎదురుగా నీ ముఖంలో ఏదైతే ఉందో అది నీ అద్దంలో కనిపిస్తుంది. అది మచ్చైనా, పొల్లైనా, మడతైనా, గీతైనా, ఏదైనా అద్దంలో ఏ విధంగా కనిపిస్తుందో ఆ విధంగా నీవు ముసుగులేని ముఖంతో దేవుని ఎదుట కనపడాలి. అంటే పాపము, మోహము, అంటే ముసుగు తీసివేస్తే ఇది కూడా లోపమే దేవుని ఎదుట. అప్పుడు నీవు అద్దంలో నీ లోపము దేవునికి కనపస్తా ఉంది. దేవుడిచ్చిన అధికారాన్ని నువ్వు ముసుగు వేసుకోవడము, ఈ ముసుగు తీసివేసి దేవుని ఎదుటకు పోయి నేను అన్నింటిలో కరెక్ట్ ఉన్నాను ప్రభా, ముసుగు ఒకటి వేసుకోలేదంటే అదే అద్దంలో నీకు ప్రతిబింబిస్తుంది. నీవు చేసిన తప్పక కనిపిస్తుంది నీ ఎదురుగా అద్దంలో. నీవు దేవుని అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నావు. ఎందుకంటే ముసుగు అనేది దేవుడిచ్చిన అధికారము. అందుకే దేవుడిచ్చిన అధికారాన్ని మనము సద్వినియోగము చేసుకోవాల. ఆయన ఎదుట అద్దం వలె, ప్రభువా నీ మాట నేను ధిక్కరించలేదు, ప్రతి సమయంలోనూ ముసుగు వేసుకొని ప్రార్థించాను, ప్రతి సమయంలోనూ భర్తకు లోబడాను, ప్రతి సమయంలోనూ నీకు విధేయత చూపాను, నీ అధికారానికి నేను లోబడ్డాను. నీవు దేవదూతలు ఇచ్చిన అధికారానికి ముసుగు వేసుకోవడం దేవదూతలు ఇచ్చిన అధికారం. ఈ అధికారాన్ని నీవు పోగొట్టుకోకుండా దేవుని యందు భయభక్తులు కలిగి ముసుగు కలిగి ప్రార్థన చేసి నీ ఎదుట నీవు ముసుగు లేని అద్దం వలె దేవుని ఎదుట నీవు కనబడాలని యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రేమతో మిమ్మల్ని వేడుకుంటున్నాను. చిన్న ప్రార్థన చేసుకుంటాం. సర్వాధికారి అయిన దేవ, సర్వోన్నతుడ, పరిశుద్ధాత్ముడా, ఇదిగో విన్న ప్రతి బిడ్డను తండ్రి యేసయ్యా, ఇదిగో తండ్రి నీ ముసుగు అనేది మనుషులు ఇచ్చిన అధికారం కాదు, కానీ దేవుడిచ్చిన అధికారం అని తెలుసుకొని ముసుగు కలిగి తండ్రి యేసయ్యా నీ అధికారమునకు లోబడి ఇదిగో ఏ పాపము లోపము దోషం లేక తండ్రి ముసుగు లేని అద్దం వలె నీ ఎదుట నిలబడటకు తండ్రి నైనా విన్న ప్రతి స్త్రీని పురుషుని ఆశీర్వదించమని యేసు క్రీస్తు పరిశుద్ధమైన శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకొని పొందిన పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.